విశాఖ పశ్చిమాన మొదలయ్యే యుద్ధం, ఆడారి ఆనందన్నతో కదిలే జనసంద్రం. సమరం పూరించగా జనమంతా సిద్ధం, వైసీపీ జెండలెత్తి ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం. ఎగరేద్దాం ఆంధ్రాలో జగనన్న జెండని, ఎగరేద్దాం ఆంధ్రాలో జగనన్న జెండని. విశాఖ పశ్చిమాడారి ఆనందన్న అడ్డని. విశాఖ పశ్చిమాన మొదలయ్యే యుద్ధం, ఇగాడారి ఆనందన్నతో కదిలే జనసంద్రం. సమరం పూరించగా జనమంతా సిద్ధం, వైసీపీ జెండలెత్తి ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం. సాగరగిరి కనక దుర్గ అమ్మవారి సాక్షిగా, దర్గా నమాజు ఘోష పశ్చిమకు రక్షణగా, కొండగుడి చర్చి గంట గన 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 మోగగా, విశాఖ పశ్చిమ కై అడుగేసిండే.
ఈరోజు 61వ వార్డులో 137, 138 వార్డులో ఈరోజు మేము డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ చేస్తున్నాం. మార్నింగ్ నుంచి ప్రతి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మరి ఈ పథకాల గురించి చెప్పినప్పుడు వాళ్ళు స్పందన చాలా చక్కగానే ఉంది. మెయిన్ థింగ్ ఏంటంటే ఇప్పుడు మేనిఫెస్టోలో ఏదైతే మళ్ళీ మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మన మేనిఫెస్టోని రిలీజ్ చేశారో దానిపై ఆల్రెడీ ప్రజల్లో కూడా అది వెళ్ళడం జరిగింది. వాళ్ళందరూ కూడా వాళ్ళ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. మళ్ళీ ఈ పథకాలను ఎన్హాన్స్ చేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇస్తున్నారండి, ఈ పథకాలు ఆగకుండా కూడా మరి ముందుకు తీసుకెళ్తున్నారు. దీనివల్ల మాకు ఒక భరోసా వస్తుంది. తప్పకుండా రాబోయే 5 సంవత్సరాల్లో కూడా మా పిల్లలు కానీ మేము కానీ సురక్షితంగా ఉంటాం.
అన్న ఒక నమ్మకం కలుగుతుంది అని కూడా చెప్పడం జరుగుతుంది. సో మేనిఫెస్టోలో ఉన్నవి కూడా మేము కూడా ప్రతి ఇంటికి కూడా మేము వెళ్ళి చెప్పడం జరుగుతుంది. అయితే ఈ మేనిఫెస్టోని చూస్తూ ఉంటే అది సామాన్య మానవుడికి ఏ విధంగా ఉపయోగపడుతుంది అన్నది క్లియర్ కట్గా కనిపిస్తుంది. దానితో పాటు రాష్ట్ర పురోగతి కూడా ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళబోతున్నారు అన్నది కూడా మరి ప్రజలందరికీ కూడా తెలుసుకుంటున్నారు. ఇప్పుడు 3 రాజధానులు కూడా తీసుకొచ్చి మరి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. సో తప్పకుండా ఇప్పుడు ఒక నమ్మకం అనేది మరి వైజాగ్ ప్రజలకి అలాగే ఉత్తరాంధ్ర ప్రజలందరికీ కూడా మరి ఒక నమ్మకాన్ని కలిగించే విధంగా మరి మేనిఫెస్టోని పెట్టడం మేము అందరం కూడా హర్షిస్తున్నాం. విశాఖ ప్రజలు ఎప్పుడెప్పుడా మళ్ళీ జూన్ 4ని ఆయన ప్రమాణ స్వీకారం వైజాగ్లో చేస్తారా అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా ఎదురు చూస్తున్నామండి. Thank you.